వంకాయ పోతే టెంకాయ, టెంకాయ పోతే ఇంకో ఏదో కాయ, ఏదో ఒకటి ఉండనే ఉంటది. గిట్లనే గా ఐబొమ్మ రవిని పట్టుకున్నారు. ఇక సినిమాలకు వచ్చిన రందేం లేదు అనుకున్నారు చాలా మంది. కానీ ఐబొమ్మ పోతే ఏంది, దాన్ని మించిన ఇంకో జేజమ్మ పుట్టుకొచ్చింది. మరి ఇక పోలీసులు దాన్ని ఎట్లా కంట్రోల్ చేస్తారో ఏం చేస్తారో గాని సినిమాల మీద గట్టిగానే దెబ్బ పడతట్టుంది. ఇంతకీ ముచ్చట ఏంటిది అంటారా, చూడుండ్రి.
అబ్బరా దేవుడా, ఈ పైరసీ పీడ పోయింది. పైరసీ అంటే మాటే ఉండదిగా. పైరసీ అనే భూతాన్ని పోలీసులు మస్తు కష్టపడి పట్టుకున్నారు అనుకున్నారు ఈ నొదులిగా. ఇక గా ఐబొమ్మ రవి దొరికిన సుంచలి గివే మాటలు వచ్చినాయి. ఇక బంద్ ఏపిచ్చిండ్రు అని సినిమాలలో కూడా మస్తు సంబరపడితే గా మూవీ రూల్స్ అటనులా ఇప్పుడు ఐబొమ్మకు జేజమ్మ లెక్కనే తయారైంది. వచ్చిన సినిమాలు వచ్చినట్టే ఇంటర్నెట్లో పెడుతున్నారు. ఇక పోలీసు వాళ్ళకే సవాల్ ఇసిరినట్టు చేస్తున్నారు. ఇక వాళ్ళని ఎట్లా దొరకబడతారో ఏమో. ఇక పోలీసు వాళ్ళ కస్టడీలో ఉన్న ఐబొమ్మ రవి కట్టె ఇరగద్దు పాము సావద్దు అన్న రీతిలోనే మాట్లాడుతున్నాడట. ఏమడిగినా సినిమా డైలాగ్ లెక్కనే తెలియది, గుర్తులేదు, మర్చిపోయినా అనే రీతిలోనే సమాధానం చెప్తున్నాడట. ఇక సోషల్ మీడియాలో ఏడ చూసినా ఐబొమ్మ రవి ముచ్చటనే తిరుగుతున్నది. ఏ ఇద్దరు సినిమా వాళ్ళు మాట్లాడుకున్నా ఇదే ముచ్చట మీద మాట్లాడుకుంటున్నారట. ఇక ఇప్పుడు ఇంకో దిక్కు ఐబొమ్మ రవి హీరో అని ఆటోలల్లా ఫ్లెక్సీలు వేసుకొని కూడా ఆడాడ కొట్టించుకొని తిరుగుతున్నారంటే చూడుండ్రి. ఇక చూడుండ్రి ఐబొమ్మ రవి హీరో అని మస్తు మంది గిట్లా ఫోటోలు ఫ్లెక్సీలు కట్టించుకొని పెట్టబట్రి. ఇక పైరసీ వెబ్సైట్లు ఒకటే కాదటనుల్లా మూడు వందల మీద ఉన్నాయట. ఇక ఎట్లా కంట్రోల్ చేస్తారో ఏమో, ఎట్లా లైన్లో పెడతారో చూడాలి. పోలీసులకు పెద్ద సవాలే అయ్యింది పోండ్రి మళ్ళా.